KASYAPA CHANNEL స్వాగతం. ఈ రోజున మనం కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి బాదల్కోట్ జిల్లా బాదామి కోట ఏదైతే ఉందో ఈ కోటకు రావడం జరిగింది. ఈ కోట ఐదు వందల నలభై ఏడి నుండి ఏడు వందల యాభై ఏడు ఏడి వరకు చాళుక్యుల రాజధానిగా వెలసిల్లినటువంటి అద్భుతమైనటువంటి కోటగా చెప్తుంది. దీని నిర్మాణాల గురించి, నిర్మాణ శైలి గురించి చూద్దాం రండి. బాదామి గతించిపోయిన సాంస్కృతిక యుగానికి మూగ సాక్షి ఈ బాదామి కోట. ఒకప్పుడు అంగరంగ వైభవంగా వెలుగొందినటువంటి ఈ కోట ఈరోజు ఒక నిర్జనమైనటువంటి ప్రదేశంగా మారిపోయింది. అయినప్పటికీ ఆనాటి కాలం యొక్క వైభవాన్ని, ఆ కాలంలో ఉన్నటువంటి అద్భుతమైన కట్టడాలను చూపిస్తూ ఆనాటి వైభవాన్ని మన కళ్ళ ముందుకు తెస్తూనే ఉంది. ఇది వచ్చేసరికి బాదామి బస్టాండ్ నుంచి కేవలం ఓ హాఫ్ కిలోమీటర్ దూరం లోపల మనకు ఈ బాదామి కోట రావడం జరుగుతుంది. బాదామి కోట వరకు కూడా అనేకమైనటువంటి చేరుకోవడానికి అనేకమైనటువంటి సదుపాయాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇది బాదామి కోట. ఈ బాదామి కోటను పల్లవులు ఎవరైతే ఉన్నారో ఈ పల్లవులు కొల్లగొట్టేంత వరకు కూడా చాళుక్యుల పరిపాలనలో తనదైనటువంటి ప్రభావాన్ని, ప్రభావాన్ని చాటుకున్నటువంటి అద్భుతమైనటువంటి కోట. ఒక యుగానికి, ఒక విధంగా చెప్పాలంటే కొన్ని శతాబ్దాలకు ఒక సజీవ తార్కాణమైనటువంటి ఈ కోట ముందు భాగంలో ఉన్నాం మనం. ఇక్కడ నుంచి మనం పైవైపుగా వెళుతున్నాం. నిజానికి ఈ బాదామి అనేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో దీన్ని పూర్వం వాతాపి అని చెప్పి పిలిచేవారట. ఈ కోట చాళుక్యుల ప్రధానమైనటువంటి రాజధానిగా విరాజిల్లింది. బాదామి కోట చాళుక్యుల నిర్మాణ శైలి లోపల నిర్మించబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి కట్టడంగా మనం చెప్పుకోవచ్చు. ఈ కోట లోపల భాగం లోపల పెద్ద ధాన్యాగారాలు, భారీ భూగర్భ గదులు, అట్లా అదేవిధంగా దేవాలయాలు ఇవన్నీ కూడా ఇక్కడ మనకు కానరావడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లానే చూడడానికి వీలుగా వ్యూహాత్మకంగా ఉన్నటువంటి వాచ్ టవర్లను కూడా మనం చూడవచ్చు. బాదామి కోట ముందు వైపు భాగం లోపల మనం రావడం జరిగింది. ఇక్కడి నుంచి మనం పైకి వెళ్లాల్సి ఉంటుంది.
నుంచి మనం ఈ పైకి వచ్చేటువంటి మెట్ల మార్గం ద్వారా వస్తున్నాము. ఇది ఫోర్ట్ యొక్క ఎంట్రన్స్ లాగా కనబడుతుంది మనకు. ఇటు అటువైపు కూడా అద్భుతమైనటువంటి శిల్పాలతోటి ఈ ఫోర్ట్ ప్రారంభ ద్వారం మనకు కనబడుతుంది.
ఇక ఇక్కడి నుంచి మన యొక్క ప్రయాణం అనేటువంటిది పైవైపుగా సాగుతూ ఉంది. ఇక్కడి నుంచి మన యొక్క పైకి వెళ్తున్నాము. ఇక ఈ కోట ప్రాంతం ఏదైతే ఉందో ఇది ప్రారంభ ద్వారంలా కనబడుతుంది. ఇక్కడి నుంచి మార్గం రెండుగా చీలిపోయింది. ఒకటి వచ్చేసరికేమో కోట పైభాగానికి పోతుండగా, ఇంకోటి వచ్చేసరికేమో పక్క వైపుగా పోతున్నది. ఈ పక్క వైపుగా పోయేటువంటి ప్రాంతం వచ్చేసరికి ఒక దేవాలయానికి దారితీస్తున్నది. చూడండి, అక్కడ దానికి సంబంధించినటువంటి బోర్డు ఇక్కడ మనకు కానరావడం జరుగుతుంది. ఇక్కడ లోయర్ శివ టెంపుల్ అనేటువంటి బోర్డు కనబడుతూ ఉంది. ఈ ఆలయానికి సంబంధించినటువంటి వివరాలను, విశేషాలన్నింటినీ కూడా ఇక్కడ మనకు కనబడ్డాయి. ఇక్కడ నుంచి చూసినట్లయితే కనుక చాలా చక్కగా, చాలా అద్భుతంగా ఉంది. ఇది చూడడానికి ఒక టవర్ నిర్మాణం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా సింగిల్ టవర్ నిర్మాణంలాగా ఇది మనకు కనబడుతుంది. మూడు అంచెల లోపల దీన్ని కట్టినట్లుగా మనకు కనబడుతుంది. ఇక్కడ చాళుక్యుల యొక్క నిర్మాణ శైలి యొక్క గొప్పతనాన్ని ఒకసారి మనం చూసినట్లయితే కనుక బాదామి కేవ్స్ నుంచి చూసినా, బాదామి ఫోర్ట్ నుంచి చూసినా, లేదా వేరే ఏ ప్రాంతం నుంచి చూసినా కూడా ఈ అగస్త్య లేక్ ఏదైతే ఉందో దాన్ని సెంట్రల్ చేసుకొని వాళ్ళు కట్టినటువంటి తీరు అత్యద్భుతం. గర్భాలయంలోకి వచ్చాము. గర్భాలయం లోపల ఎలాంటి శివలింగం కూడా మనకు కానరావడం జరగలేదు. చూడండి, అవన్నీ కూడా వాచ్ టవర్స్ లా కనబడుతున్నాయి ఎదురుగా. అట్లానే ఈ లోయర్ శివ టెంపుల్ నుంచి అక్కడ ఉన్నటువంటి ఆ వాచ్ గార్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ప్రాంతాన్ని వీక్షించేటట్లుగా ముందుగా మరలా ఎదురుగా మనకు బాదామి కేవ్స్, అదేవిధంగా మధ్యలో అగస్త్య లేకు, ఈ అగస్త్య లేకు మధ్యలో వచ్చే విధంగా చేసిన నిర్మాణం వచ్చేసరికి అత్యద్భుతం అని చెప్పవచ్చు. అనేకమైనటువంటి సామ్రాజ్యాల క్రూరత్వం నాకు తెలుసు అన్న విధంగా ఇక్కడ పెద్ద ఫిరంగి తనదైనటువంటి ఉనికిని నేటికి చాటుకుంటూనే ఉంది. పైన మరొక అప్పర్ శివ టెంపుల్ మనకు కనబడుతుంది. ప్రస్తుతం మనం ఈ లోయర్ శివ టెంపుల్ దగ్గర ఉండడం అనేటువంటిది జరిగింది.
ఈ రోజున మనం బాదామి కోట పైభాగంలో ఉన్నటువంటి లోయర్ శివాలయ దీనికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం బాదామి టౌన్ మొత్తం కూడా చాలా చక్కగా కనబడుతుంది. అట్లానే కింద ఉన్నటువంటి లేకు, అట్లానే ఎదురుగా ఉన్నటువంటి బాదామి కేవ్స్, ఇవన్నీ కూడా చాలా చక్కగా కానరావడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు కనబడుతుంది కదా, అదే లోయర్ శివాలయ. కాకపోతే ఇక్కడ లోపల దేవతామూర్తులు మాత్రం ఏవీ లేవు.
ఇక ఇక్కడి నుంచి మళ్ళీ మనం కోట పైభాగానికి వెళుతున్నాము. అంటే మనం వెళ్ళే దారి లోపల ఈ మార్గం రెండుగా చీలిపోయింది. ఎడం వైపుకు ఒక మార్గం పోగా కుడివైపుకు ఒక మార్గం పోతున్నది. ఇప్పుడు మనం ఎడం వైపు ఉన్నటువంటి మార్గం లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి లోయర్ శివ టెంపుల్ ఏదైతే ఉందో ఈ శివ టెంపుల్ని చూడడం జరిగింది. ఇక మనం పై వైపుకి వెళ్తున్నాము. పై వైపుకి వెళ్ళే సమయం లోపల ఎక్కడ చూసినా కూడా మొత్తం నిర్జనమైనటువంటి ప్రదేశము, మొత్తం కూడా శిథిలపోయినటువంటి శిథిలమైపోయినటువంటి నిర్మాణమే మనకు కానరావడం జరుగుతుంది. ఒకప్పుడు అంగరంగ వైభవంగా వెలుగొందినటువంటి ఈ కోట ఇప్పుడు ఒక రాళ్ల గుట్టగా మారింది అని చెప్పి చెప్పడము అనేటువంటిది నిష్ఠూర సత్యంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. చూడండి, కానీ ఈ రోజుకి కూడా ఆ రాతి మెట్లు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ మార్గం కానీ తనదైనటువంటి హుందాతనాన్ని నేటికి ప్రదర్శిస్తుందా అన్న సంధాన మనకు కనబడుతూ ఉంది. కాకపోతే పైకి వెళ్ళే క్రమం లోపల అవసరమైనటువంటి మంచినీరు వీటిలన్నింటినీ మనం తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. ఎందుకంటే పైన మనకు ఎక్కడ మనిషి అనేవాళ్ళు ఎవరూ కనబడరు. మనకి ఏదైనా దాహమైనా ఏదైనా మరలా కిందికి వస్తేనే తప్ప మనకి ఎటువంటి సౌకర్యం పైన లేదు. కాబట్టి పైకి వెళ్ళ అనుకునేవాళ్ళు తప్పనిసరిగా తగినటువంటి జాగ్రత్తలతో మాత్రమే పైకి వెళ్ళాలి. పైన ఏమైనా కాలు బెణికినా లేకపోతే మరలా దాహం వేసినా కిందికి రావాల్సిందే తప్ప పైన ఎలాంటి సదుపాయం లేదు. పైకి వెళ్ళేంత వరకు కూడా మనకేం లేదు. పైకి వెళ్ళిన తర్వాత మాత్రం లోపలగా మసీదు ఉందని చెప్పి చెప్పారు. అక్కడ ఏమైనా దొరుకుతాయేమో తెలియదు తప్ప ఈ మధ్యలో అయితే కోట ప్రారంభంలో నుంచి ప్రారంభించి పైకి వెళ్ళేంత వరకు ఎక్కడా ఎవ్వరు ఎలాంటి వాటర్ బాటిల్స్ అమ్మేవాళ్ళు కానీ ఎవ్వరు మనకు కాన్ రావటము అనేటువంటిది జరగలేదు. ఎక్కడ మంచినీటి సదుపాయం కూడా ఇక్కడ కాన్ రావటం జరగలేదు. ఇది ఒక ఎంత కష్టమైనటువంటి విషయంగా అనిపించింది. ఎందుకంటే ఎంతోమంది వచ్చి యాత్రికులు వస్తుంటారు కాబట్టి వాళ్ళ కోసం కొద్దిగా సదుపాయాలు కల్పిస్తే బాగుండేదేమో. ఇదిగో వెళ్ళే క్రమం లోపల మరలా ఎడం వైపున ఇంకో నిర్మాణం కనబడుతుంది. ఈ పక్కనే ఉన్నటువంటి చిన్న గది చూద్దామని వెళ్ళాము. ఇందాకనే మనం చెప్పుకున్నాము ఇక్కడ లోపల రహస్య గదులు ఉన్నాయి అని చెప్పి చెప్పుకున్నారు. అట్లానే ధాన్యాగారాలు, రహస్యపు గదులు ఉన్నాయి. ఇది కూడా బహుశా ఒక రహస్యపు గది అయి ఉండొచ్చు. రౌండ్గా ఉన్నటువంటి కట్టడం మాత్రం వచ్చేవాళ్ళని విపరీతంగా ఆకర్షిస్తుంది.
కోటను చూసుకుంటూ వస్తున్నాం. మధ్య లోపల లోయర్ శివ టెంపుల్ ఏవైతే ఉందో శివ టెంపుల్ చూసాం. అక్కడి నుంచి పైకి వచ్చే క్రమం లోపల ఇక్కడ లోపల ఒక గుహలాగా ఉంది. కాకపోతే ఈ గుహ లోపల ఏమీ లేదు. లోపలకి వెళ్ళి వచ్చినప్పుడే ఈ చూడటానికి అయితే చాలా చక్కగా ఉంది. ఇట్లా స్ట్రక్చర్ వచ్చేసరికి రౌండ్గా ఉంది సర్కిల్. ఒకసారి పైకి వెళ్ళి అక్కడ ఏముందో చూద్దాం.
ఇక మెట్లెక్కి ఈ పై నిర్మాణం ఏదైతే ఉందో ఈ నిర్మాణం ఏంటో చూడాలనే ఉద్దేశంతో పైకి వెళ్ళడం జరిగింది. పైకి వెళ్ళినప్పుడు ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి వీలుగా ఓ పెద్దనైనటువంటి స్తంభం మాత్రమే కనబడింది. ఇక్కడ బహుశా పర్వదినాలు అంటే August fifteenth January twenty six సమయాల లోపల ఇక్కడ ఉన్నతాధికారులు వచ్చి ఫ్లాగ్ హోస్టింగ్ జరుపుతారేమో అని అనిపించింది. చూడండి, చుట్టూరా కాంపౌండ్ వాళ్ళు, మధ్య లోపల ఈ జెండా స్తంభం మాత్రమే కనబడింది. ఇక్కడి నుంచి చూసినప్పుడు కూడా మనకు చుట్టూ ఉన్నటువంటి బాదామి పట్టణం ఏదైతే ఉందో పట్టణం చాలా చక్కగా కనబడుతున్నది. చూడండి, బాదామి పట్టణం చూడాలి అంటే ఇక్కడి నుంచి కరెక్ట్ వ్యూ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి చూస్తే మనం దూరంగా ఇప్పుడు వెళ్ళొచ్చినటువంటి లోయర్ శివ టెంపుల్ ఎంతో దూరంలో ఉన్నట్టు కనబడుతుంది చూసారా టెంపుల్. అట్లానే అక్కడ దూరంగా ఉన్న అగస్త్య లేకు, అట్లానే అప్పర్ శివ టెంపుల్, కింద ఉన్నటువంటి బాదామి పట్టణం యొక్క వ్యూ, ఇదంతా కూడా చాలా అత్యద్భుతంగా ఈ రౌండ్గా ఉన్నటువంటి ప్రదేశం నుంచి మనకు కానరావడం జరుగుతున్నది. బహుశా August fifteenth January twenty sixth సమయాల లోపల ఇక్కడ జెండా వందనం జరుగుతుందని మాకు అనిపించింది. ఇక్కడి నుంచి మరలా మనం పై వైపుకి వెళ్తున్నాము. ఈ పైకి వెళ్ళే క్రమం లోపల ఈ మెట్ల నిర్మాణం మాత్రం చాలా చక్కగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఈ మెట్లు పూర్తిగా మరీ పెద్దనైనటువంటి ప్రదేశం లేదు, అట్లని చెప్పి పూర్తిగా నేరో లేదు. కొన్ని అవసరమైన ప్రదేశాల లోపల సన్నగాను, కొన్ని ప్రదేశాల లోపల చాలా పెద్దగాను వీటి నిర్మాణం ఉంది. చూడండి ఎట్లా ఉన్నాయో. ఈ పైకెక్కడానికి ఉన్నటువంటి మెట్లు మాత్రం చాలా నేరోగా చాలా అద్భుతంగా ఉంది ఈ నిర్మాణం.
కింద నుంచి మొత్తం మనం శివాలయము, అక్కడ ఫ్లాగ్ ఎగరేసేటువంటి ప్రదేశము, అక్కడి నుంచి బయట కనబడేటువంటి బాదామి సిటీ చూసుకుంటూ వస్తున్నాము. ఇది వచ్చేసరికి కోటకి పైకి వెళ్ళేటువంటి దారి చాలా నేరోగా ఉంది, అటు ఇటు కొండ. దీని మధ్య లోపల ఈ మెట్లు నిర్మించినటువంటి విధానం చాలా అద్భుతంగా ఉంది. ఇంకా పైకి వెళ్తే ఇంకొక టెంపుల్ ఉంది, ఆ వివరాలు చూద్దాం రండి.
ఇక మళ్ళా కోట ఎగువ భాగానికి మన ప్రయాణం సాగుతుంది. ఈ వెళ్ళే క్రమం లోపల రాతి లోపల చెక్కబడినటువంటి ఈ యొక్క శివలింగాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి విఘ్నేశ్వరుడి విగ్రహం కానీ ఇవన్నీ చాలా అద్భుతంగా అనిపించాయి. మన వాళ్ళు ఏ రాయిని వదిలిపెట్టకుండా అంత అద్భుతమైనటువంటి శిల్పాలను ఏ విధంగా చెక్కగలిగారు అనేటువంటిది అర్థం కాని విషయం. దూరంగా రెండు పెద్దనాటి కట్టడాలు కనబడుతున్నాయి. అక్కడ ఎవరో ఉండడం వల్ల మరలా వచ్చేటప్పుడు రావాలనే ఉద్దేశంతో మనం ముందుకు వెళుతున్నాము. ఈ మెట్లెక్కి మనం పైన ఉన్నటువంటి ఆ అప్పర్ శివ టెంపుల్ ఏదైతే ఉందో ఆ శివ టెంపుల్ వైపుగా మనం వస్తున్నాం. మొత్తం మీద పైకి వచ్చేసాము. ఇదే కోట ఎండింగ్. ఇంక ఇక్కడి నుంచి ఎటు మార్గం లేదు. కేవలం ఒక అప్పర్ శివ టెంపుల్ అట్లాంటి ఒక జైలు లాంటి నిర్మాణం మాత్రమే మనకి ఇక్కడ కనబడింది. ఇక్కడి నుంచి మనం అప్పర్ శివ టెంపుల్ ఏదైతే ఉందో ఆ శివ టెంపుల్కి మనం వెళ్తున్నాం. ఈ శివాలయం పైభాగాన ఉన్నటువంటి ఈ శివాలయం ఏదైతే ఉందో ఇది చాలా చక్కగా అనిపిస్తుంది. ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ శివాలయాన్ని చూద్దాం ఒకసారి. ఇదిగో దూరంగా ఏదో ఒక నిర్మాణం కనపడుతుంది, అది జైళ్ళ నిర్మాణం అని చెప్పి మాకు అర్థమైంది. ఇక్కడ నుంచి ఈ గోడ ఏదైతే ఉందో ఈ మొండి గోడలు, ఒకప్పుడు ఇవన్నీ కూడా చాలా పటిష్టమైనటువంటి గోడలతోటి చూడడానికి చాలా అద్భుతంగా ఉండి ఉండొచ్చు ఈ ప్రాంతం మొత్తం కూడా. కానీ ఇప్పుడు ఒక రాళ్ల గుట్టలాగా కానరావడం అనేటువంటిది విషాదం. అయినప్పటికీ ఈ రాళ్ల ప్రాంతాల్లో కూడా ఈ అద్భుతమైన ఆలయాలు నేటికి ఉండటం ఒకంత ఊరటగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం అప్పర్ శివ టెంపుల్ ముందు భాగంలో ఉన్నాము. ఈ అప్పర్ శివ టెంపుల్ ఏదైతే ఉందో ఇది పులకేశి టూ కాలంలో నిర్మించినట్లుగా మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. ఈ ఆలయం ముందు భాగంలో కనిపించేటువంటి సింహాలు, ఏనుగులు ఇవన్నీ కూడా ఎట్లాంటి వారినైనా ఎంతగానో ఆకర్షిస్తాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. మొత్తం ఈ ప్రాంతం మొత్తం కూడా చాలా చక్కనైనటువంటి శిల్పాలతో మనకు కానరావడము అనేటువంటిది జరిగింది. ఇది మొత్తం మీద రెండవ శివాలయం, అంటే పైన ఉన్నటువంటి ఎగువ భాగంలో ఉన్నటువంటి శివాలయం అప్పర్ శివ టెంపుల్ దగ్గరికి రావ రావడం అనేటువంటిది మనం జరిగింది. ఇది వచ్చేసరికి పులకేశి టూ కాలంలో నిర్మించారు అని చెప్పి మనకు తెలుస్తుంది. ఈ శివాలయం లోపల భాగంలో కూడా ఎలాంటి శివలింగం మనకు కానరావడం జరగలేదు, మొత్తం కూడా ధ్వంసం చేయబడింది. ఇది ముందుగా చెప్పుకున్న విధంగా చాళుక్యుల తర్వాత కాలం లోపల పల్లవులు ఈ కోట మొత్తాన్ని ధ్వంసం చేశారు. అటు తర్వాత కాలంలో చాలా సంవత్సరాల తర్వాత టిప్పు సుల్తాన్ చేతికి ఈ కోట వచ్చింది అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. ఏ కాలం లోపల ఈ రూపంలో ఉన్నటువంటి విగ్రహాలు ధ్వంసం చేయబడ్డాయో తెలియదు, కానీ మొత్తం మీద ఇక్కడ ఎలాంటి విగ్రహాలు లేవు. చుట్టూరా తిరిగే సమయంలో మాత్రం ఈ ప్రాంతం లోపల వాళ్ళు వాడిన టెక్నాలజీ మాత్రం అద్భుతం అనిపించింది. ఇంత రాతి కట్టడంలో కూడా, ఇంత ఎండ సమయంలో కూడా దీని లోపల నుంచి వచ్చేటువంటి గాలి మాత్రం చాలా చల్లగా అనిపిస్తున్నది. చాలా చక్కనైనటువంటి టెక్నాలజీని ఆ కాలంలోనే వీళ్ళు ఉపయోగించారు అని చెప్పి మాకు అనిపించింది. చూడండి ఈ ఆలయం, ఈ కన్స్ట్రక్షన్ కూడా చాలా చక్కగా అనిపించింది. ఈ ఆలయం నుంచి కిందికి దిగి వచ్చే సమయం లోపల ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క విగ్రహం ఏదైతే ఉందో, అంటే ఈ ఆలయం మెట్ల దగ్గర నుంచి ప్రారంభించి ఈ ఆలయం చుట్టూరా ఉన్నటువంటి విగ్రహాలను, ఈ పైన ఉన్నటువంటి గోడల పైన ఉన్నటువంటి నిర్మాణాన్ని చూద్దాం. చూడండి ఎట్లా ఉన్నాయో ఆ ఏనుగులు కానీ, ఆ కట్టడాలు కానీ, ఆ సింహపు ముఖాలు కానీ ఒక్కొక్కటి చాలా అద్భుతంగా అనిపిస్తున్నది. ఈ రోజున మనకు చాలా ఖర్చుతోటి ఇట్లాంటి సెట్లు వేస్తున్నారు, చాలా ఖర్చు పెట్టి. కానీ ఆ కాలంలోనే ఎంత గొప్పగా వీళ్ళు వీటిని నిర్మించారో మనకు అర్థమవుతూ ఉంది. అటువంటి సెట్ మనకు ఒకటి వేయాలి, మామూలుగా సెట్ వేయాలి అంటేనే ఒక ఆర్ట్ డైరెక్టర్ అటువంటి సెట్ వేయాలంటే కొన్ని వందల కోట్లు అవుతున్నది. అట్లాంటిది వాళ్ళు ఆ కాలంలోనే రాతితోటి ఇంత అద్భుతమైనటువంటి నిర్మాణాలు, ఇంత చక్కనైనటువంటి విగ్రహాలతోటి ఈ ఆలయాన్ని కట్టడము అనేటువంటిది ఒక అద్భుతం అని చెప్పి మనం చెప్పుకోక తప్పదు. చూడండి ఈ ఆలయం చుట్టూరా కూడా అనేకమైనటువంటి శిల్ప సౌందర్యం మనకు కానరావడం జరుగుతున్నది. అనేకమైనటువంటి విగ్రహాలు, ఏ విగ్రహానికి ఆ విగ్రహమే ప్రత్యేకమని చెప్పి చెప్పుకోవాలి. చిన్న ప్రదేశంలో కూడా పెద్దనైనటువంటి చరిత్రను తెలిపేటువంటి ఆ యొక్క శిల్పాల నిర్మాణం ఏదైతే ఉందో అది అత్యద్భుతం, చాలా చక్కగా ఉంది. ఇది మొత్తం కూడా ఈ అపర్ శివాలయం ఏదైతే ఉందో ఈ అపర్ శివ టెంపుల్కి చుట్టూరా ఉన్నటువంటి ప్రదేశం. ఈ ఎగువ శివాలయానికి అనేకమైనటువంటి శిల్పాలు కనబడుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ కావడానికి శివ టెంపుల్ అయినప్పటికీ కూడా అనేక విష్ణుమూర్తి యొక్క విగ్రహాలు కూడా మనకు కానరావడం అనేది జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది కూడా అక్కడ హిరణ్యకశిపుని సంహరిస్తున్నటువంటి నరసింహస్వామి విగ్రహం లాస్ట్గా మనకు కనబడినటువంటిది. మొత్తం మీద ఈ యొక్క అపర్ శివాలయం కూడా చాలా అద్భుతంగా అనిపించింది. ఇది చూడడానికి చాలా చక్కగా ఏనుగులతోటి, సింహాలతోటి, వీటి యొక్క సముదాయాలతోటి చాలా చక్కగా చాలా అద్భుతంగా అనిపించింది ఈ నిర్మాణం. చూడండి, పెద్ద పెద్ద ఏనుగు తలలతోటి చూడడానికి ఒక విధమైనటువంటి ఉద్విగ్నత కలుగుతుంది. ఆ కాలంలో ఇంకెంత అద్భుతంగా ఉండేదో అనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే మళ్ళీ మనకు లోయర్ శివ టెంపుల్ కనబడుతుంది, కనబడుతుంది కదా. మళ్ళా బాదామి పట్టణం మొత్తం కూడా ఇక్కడి నుంచి చూడవచ్చు. ఇప్పుడు మనం వెళ్ళొచ్చినటువంటి లోయర్ శివ టెంపుల్ అది. ఇదంతా కూడా కింద ఉన్నటువంటి బాదామి పట్టణం. మళ్ళా ఇక్కడి నుంచి చూసినా కూడా బాదామి కేవ్స్, అగస్త్య లేక్ కాని రావడం అనేటువంటిది వీళ్ళ యొక్క నిర్మాణ ప్రతిభను మనకు పట్టి చూపుతుందని చెప్పవచ్చు. అంటే ఏ కట్టడం పైనుంచి చూసినా కూడా అగస్త్య లేక్ని సెంటర్గా చేసుకుని వీళ్ళు నిర్మాణాలు కట్టినట్టు అనిపిస్తుంది. ఎటు చూసినా కూడా అగస్త్య లేకు మనకు కానరావటము అనేటువంటిది వీళ్ళ యొక్క నిర్మాణ ప్రతిభను మనకు పట్టి చూపుతుంది. చుట్టూరా ప్రాంతాలు కట్టారు అగస్త్య లేక్ని సెంటర్గా చేసుకొని చుట్టూరా ఒకవైపున వచ్చేసరికేమో కేవ్స్, ఒకవైపున కోట, ఇట్లా నిర్మాణాలు సాగాయి అని చెప్పి అనిపిస్తూ ఉంది. ఇదిగో ఇది జైళ్ళలాగా అనిపించింది. భూగర్భ జైళ్ళు అయి ఉండొచ్చు, లేదా ధాన్యరాశులను దాచిపెట్టడానికి ఉపయోగించినటువంటి మార్గమైన అయి ఉండొచ్చు. ఎక్కడా కూడా బోర్డులు లేకపోవడం వల్ల మనకు వివరాలు ఏం తెలియడం లేదు. కానీ వీటి యొక్క నిర్మాణాలు మాత్రం చాలా చక్కగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ నిర్మాణాలు. వీటన్నిటిని చూస్తున్నాం మనం. అంతా కూడా ఈ ప్రాంతమంతా రాళ్ల కుప్పలాగా మిగిలిపోయి ఉంది. ఇప్పుడు మనం వచ్చే దారి లోపల పెద్ద పెద్ద రాళ్లతో నిండినటువంటి రెండు పెద్ద కట్టడాలు కనబడ్డాయి. అక్కడ ఎవరో ఆల్రెడీ ఫోటోషూట్ చేస్తూ ఉండడం వల్ల మనం వాళ్ళని ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేకపోవడంతో అక్కడి నుంచి మనం రేరుగా వచ్చాం. ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి అక్కడ వాటి నిర్మాణాలను కూడా ఒకసారి చూద్దాం. చూడండి ఎట్లా ఉన్నాయి ఆ కన్స్ట్రక్షన్స్. మొత్తం రాతి నిర్మాణమే, చాలా చక్కగా ఉంది. చిన్న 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 రాళ్లతోటి కట్టినటువంటి పెద్దనైనటువంటి కప్పులా ఉంది. ఒక భాగం వరకు ఒక నాలుగు లేక ఐదు అడుగుల వరకు పెద్ద రాళ్ళ పేర్చి కట్టారు. దాని తర్వాత అన్ని చిన్న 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 రాళ్లతోటి గోడలా తయారు చేసి కట్టినటువంటి నిర్మాణంలా ఉంది. ఇవి కూడా బహుశా జైళ్లే కావచ్చు అనిపించింది. లోపలికి వెళ్ళాలని మేము ప్రయత్నించినప్పటికీ కూడా మొత్తం గబ్బిలాలమయంగా ఉంది. అందువల్ల లోపలికి అడుగు పెట్టలేకపోయాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి తలుపు తీసిన మరుక్షణం గబ్బిలాలు పైకి వచ్చేస్తున్నాయి. అంటే బయటకే అన్ని గబ్బిలాలు వస్తుంటే లోపల ఇంకెన్ని గబ్బిలాలు ఉన్నాయో తెలియదు కాబట్టి అక్కడికి వెళ్ళేటువంటి ఆలోచనని మార్చుకోవడం జరిగింది. ఇక్కడ కనబడుతుంది కదా, నేను తలుపు తీసి చూద్దామని చెప్పి ట్రై చేసాం. కాకపోతే గబ్బిలాలు బయటికి రావడంతో ఆ యొక్క ఆలోచనను విరమించుకోవడం జరిగింది. ఇది ఇక్కడి నుంచి పక్కన ఉన్నటువంటి పెద్దనైనటువంటి జైళ్ళ లాంటి నిర్మాణాలు వాటిని ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దనైనటువంటి ఆ నిర్మాణం ఏదైతే ఉందో దానిపైన ఉన్నాం మనం ఇప్పుడు. ఇది చాలా డేంజరస్గా ఉంది. నిజం చెప్పాలంటే ఒకంత భయంగా ఉంది చూడడానికి కూడా. చూడండి ఎంత పెద్ద లోయలా కనబడుతుందో. మనం ఆల్మోస్ట్ ఆ యొక్క ఎడ్జ్ మీద ఉన్నాము, ఆ సన్న దాని మీద. ఇప్పుడు మనం వెళ్ళొచ్చింది ఎంత పైలో ఉన్నామో మనకు అర్థమవుతుంది. ఇవి కూడా బహుశా జైళ్ళు అయ్యి ఉండొచ్చు. ఎంత ఎత్తులో ఉన్నాము, ఆ గోడ ఎంత ఎత్తులో ఉంది అని చెప్పి చెప్పడానికి మనం వెళ్ళొచ్చినటువంటి నిర్మాణాలు ఎంత లోలో కనబడుతున్నాయో చూస్తే మనకు అర్థమవుతుంది మనం ఎంత ఎత్తులో ఉన్నాము అనేది. మొత్తం మీద మరలా దిగి ఈ ప్రాంతానికి వచ్చాము. ఈ ప్రాంతం, ఈ కట్టడాలు ఏదైనా చూడడానికి మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. మరలా దిగి కింద వైపుగా మన ప్రయాణం సాగుతూ ఉంది. అంటే పైకి వచ్చే క్రమం లోపల మనం ఆ జెండా వందనం చేసేటువంటి ప్రదేశం లాంటిది, ఒక రహస్యపు గది లాంటి ప్రదేశము, lower Shiva temple, upper Shiva temple, అట్లానే జైళ్ళ లాంటి నిర్మాణాలు, ఇవన్నీ చూసుకుంటూ వచ్చాము. మరలా కింది వైపుగా మన ప్రయాణం సాగుతుంది. చూడండి, వంపులు వంపులతోటి ఎక్కడా కూడా స్ట్రైట్గా ఒకటే దారి లేకుండా, అంటే శత్రువులు ఒక్కసారిగా పైకి అటాక్ చేయడానికి వీలు లేకుండా కట్టినటువంటి ఈ మలుపులు మలుపులతో కట్టినటువంటి ఈ నిర్మాణం అత్యద్భుతం. కోటల నిర్మాణం కట్టేటప్పుడు అనేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు. దీనిలో భాగంగానే వీళ్ళు కూడా అత్యద్భుతంగా వీటిని నిర్మించినట్లున్నారు. ఎక్కడా కూడా దారి స్ట్రైట్గా పోదు. ఒక హండ్రెడ్ మీటర్స్ స్ట్రైట్గా పోయిందంటే మరో నిమిషం లెఫ్ట్కో రైట్కో తిరగవలసిందే. ఎందుకంటే శత్రువులు ఒక్కసారిగా ఊకమ్ముడిగా పైకి రాకుండా వీళ్ళు తీసుకున్నటువంటి జాగ్రత్తల్లో భాగం అనిపిస్తుంది. వీటి నుంచి మనం ఇందాక పైకి వెళ్ళి ఆ రౌండ్ లాంటి కట్టడాన్ని మనం చూసి వచ్చాము. మనం స్ట్రైట్గా మళ్ళా లోయర్ శివ టెంపుల్ ఏదైతే ఉందో ఆ లోయర్ శివ టెంపుల్ వైపుకి వెళ్తున్నాము. ఆ చెట్టు చూడండి, ఒక గుర్రం స్వారీ చేస్తున్నట్లుగా కనబడుతుంది మనకి. అది ఇది కూడా చూడడానికి చక్కగా ఉంది. చూడండి ఎంత నిటారుగా ఉందో ఈ మెట్ల నిర్మాణం. ఈ మెట్ల నిర్మాణం చాలా నిటారుగా చాలా చక్కగా ఉంది. ఇదంతా కూడా మనం పైకి వచ్చే క్రమం లోపల చూసుకుంటూ వచ్చినటువంటి ప్రదేశం. కాకపోతే మనం వచ్చే సమయం లోపల రోడ్డు రెండుగా చీలిపోయింది. అంటే ఒకటి పైకి వచ్చేటువంటిది, ఇంకో వైపున రెండో వైపున ఇంకొక భాగం కనబడింది. ఇదిగో మనం లోయర్ శివ టెంపుల్కి వెళ్ళాం కదా, ఆ భాగం కాకుండా పక్కన మధ్యలోంచి ఇంకొక దారి ఉంది. ఆ దారి మనం వచ్చే సమయం లోపల మరలా రావాలి అనే ఉద్దేశంతో మనం దాన్ని వదిలేసి రావడం జరిగింది. ఇప్పుడు మనం ఆ దారిలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. అది కనబడే దారి లోయర్ శివ టెంపుల్. మనం రెండుగా చీలిపోయింది కదా దారి. ఆ చీలిపోయినప్పుడు మనం లెఫ్ట్కి వెళ్ళి లోయర్ శివ టెంపుల్ చూసి మళ్ళీ రైట్ నుంచి పైకి వెళ్ళాం. ఇక్కడి నుంచి మనం లోపలికి ప్రవేశించాం. ఈ ప్రవేశించే క్రమంలోనే ఒక గోడ లాంటి నిర్మాణం వచ్చింది. ఇది రైట్కి ఒక దారి పోతుండగా దాని పక్క నుంచి వేరే దారి మనకు కనబడింది. ఆ దారి ఏంటో చూద్దామనే ఉద్దేశంతో అటువైపుగా మన ప్రయాణం కొనసాగిస్తూ వచ్చాం. ఈ దారి కూడా బాగుంది. ఇక్కడ కూడా పైకి వెళ్ళడానికి అనుకూలంగా మెట్ల నిర్మాణం కనబడుతున్నది. ఇదంతా కూడా ఇందాక మనం చూసి వచ్చినటువంటి ప్రాంతమే. ఇక్కడ నిల్చొనే మనం ఈ యొక్క కోట ముఖద్వారం గురించి మాట్లాడుకున్నాం. ఈ ప్రాంతం నుంచి మళ్ళీ కిందకి వెళ్తున్నాము.
ఈ కోట అంతా కూడా ఒకప్పటి వైభవాన్ని మన కళ్ళ ముందుకు తెస్తూ ఉంది. ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ ఆంజనేయ స్వామి వారి విగ్రహం చాలా చక్కగా చెక్కారు. ఇక్కడ నుంచి ఆ లోయర్ శివ టెంపుల్ దూరంగా కనబడుతుంది. అంటే దారి డీవియేట్ అయింది, మధ్యలోంచి మనం పైకి వెళుతున్నాం. ఈ మధ్యలో సన్నటి దారి వచ్చింది, సన్నటి దారి పైకి తీసుకువెడుతుంది. ఒక దారేమో శివ టెంపుల్కి, ఒక దారేమో కోటపైకి, ఇటువైపు దారి కోట ముందు భాగానికి మనల్ని తీసుకువెళుతూ ఉంది. ఇది చాలా నేరోగా చాలా సన్నగా ఉంది. దీనిలోంచి మనం పైకి వెళుతూ ఉన్నాం. చూడండి ఎట్లా ఉందో, చాలా సన్నగా చాలా చక్కగా ఉంది ఈ దారి అయితే. ఒకసారి ఈ దారిలో వెళ్దాం.
బాదామి కోట పై భాగంలోకి వెళ్ళే క్రమం లోపల ఇక్కడ మనకు పూర్తి నేరోగా ఉన్నటువంటి ప్రదేశం ఒకటి కనబడుతున్నది. ఇక్కడ నుంచి మళ్ళీ మనం కొండ పై భాగానికి వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం పై భాగంలో ఉన్నటువంటి రెండు శివాలయాలు, అక్కడ ఉన్నటువంటి జైళ్ళ లాంటి ప్రదేశాలు వీటిని చూసి వచ్చాము. ఇవి సన్నగా ఉన్నటువంటి ప్రదేశము.
బహుశా ఇవి వాచ్ టవర్స్ అయి ఉండొచ్చు అనిపించింది. అంటే ఇక్కడి నుంచొని పహరా కాసేవారేమో అనిపించింది. ఎందుకంటే వాటి నిర్మాణం అట్లానే ఉంది చూడండి. ఇవన్నీ కూడా వాచ్ టవర్స్లా అనిపించింది. ఇక్కడి నుంచి చూసినా కూడా మరలా మనకు కొండ ప్రాంతం మొత్తం, అంటే మనం తిరిగి వచ్చినటువంటి ప్రదేశాలు అన్నీ కూడా చక్కగా కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ దగ్గరికి వెళ్ళి వాటిని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి, వీటి నిర్మాణం కూడా చాలా చక్కగా ఉంది. బహుశా వీటిపైనుంచి భటులు నిరంతరం ఈ కోటను పరిరక్షిస్తూ కాపలాగాస్తూ ఉండేవారేమో. ఈ నిర్మాణం చూడండి ఎంత బాగుందో. ఒకే రాయిని అనేకమైనటువంటి ఏనుగుల తలకాయలు చెక్కి వాటి నిర్మాణం, దానిపైన ఒక దిమ్మెలా చేసి దానిపైన కట్టినటువంటి కట్టడం ఇది. చూడడానికి రెండు కళ్ళు సరిపోతాయన్న చందాన చాలా అత్యద్భుతంగా అనిపిస్తున్నది ఈ నిర్మాణం అయితే. మొత్తం మీద ఈ వాచ్ టవర్స్ పై భాగానికి వచ్చాము. ఇక్కడి నుంచి మనం చూస్తున్నట్లయితే కనుక ఈ నిర్మాణం చాలా ఎత్తులో ఉంది. ఇక్కడి నుంచి అంతా మరలా అగస్త్య లేక్ కానీ, ఈ పైన ఉన్నటువంటి ఈ కట్టడం కానీ, ఆ పైన ఉన్నటువంటి అప్పర్ లోయర్ శివ టెంపుల్స్ కానీ ఇవన్నీ చాలా చక్కగా అనిపిస్తున్నాయి. ఎన్నో దాడులను ఎదుర్కొని కూడా తమదైనటువంటి గొప్పతనాన్ని, తనదైనటువంటి నిర్మాణ వైభవాన్ని నేటికి చాటుతున్నటువంటి అద్భుత కట్టడాలు ఇవి. వీటిని చూస్తుంటే ఒక విధమైనటువంటి ఉద్వేగం కలుగుతుంది అని చెప్పడం చెప్పక తప్పదు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. దూరంగా lower Shiva temple, upper Shiva temple, మధ్యలో ఉన్నటువంటి దారి, ఎదురుగా కనబడుతున్నటువంటి అనేకమైనటువంటి కట్టడాలు మొత్తం మీద పైకి ఎక్కేటువంటి ప్రయత్నం చేసాం. ఈ వాచ్ టవర్స్ పైకి ఎక్కి కూడా ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఈ వాచ్ టవర్స్ పైనుంచి చూసినప్పుడు అగస్త్య లేక్ మరింత అద్భుతంగా, మరింత అందంగా కనబడుతుంది. ఈ అగస్త్య లేక్ ఇక్కడి నుంచి చూస్తే మరలా బాదామి టౌన్ మొత్తం కనబడుతుంది. అట్లానే దూరంగా మనం వెళ్ళొచ్చినటువంటి ఈ లోయర్ శివ టెంపుల్ కనబడుతుంది. అట్లానే పైకి దారి తీసేటువంటి మార్గము, పైన ఉన్నటువంటి అప్పర్ శివ టెంపుల్, ఇవన్నీ కనబడుతున్నాయి. ఇక మరలా కిందకి దిగి వెళ్తున్నాము. ఈ కిందికి దిగి వెళ్ళే క్రమంలో చాలా కష్టం అనిపించింది. వెళ్ళేటప్పుడైతే బాగానే తేలిగ్గానే ఎక్కాం, కానీ దిగేటప్పుడు మాత్రం ఒకంత చాలా ఇబ్బంది కలిగింది అని చెప్పి చెప్పక తప్పదు. మొత్తం మీద ఇక్కడి నుంచి కిందికి దిగి వచ్చి ఎదురుగా ఉన్నటువంటి ఆ అగస్త్య లేకుని చూసినప్పుడు మాత్రం మనసు చాలా అద్భుతం, మనసుకు చాలా ఆనందం అనిపించింది. మొత్తం మీద ఈ బాదామి కోట అనేటువంటి టూర్ మాత్రం ఒక మర్చిపోలేనటువంటి అనుభూతి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చూశారు కదా, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.